Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. ఎక్కడ చూసినా ఇవాళ రేపు డిప్రెషన్, మానసిక వ్యాధి, ఎక్కడ చూసినా డిప్రెషన్ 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 ఇలాంటి మాటలు వింటూ ఉన్నాం. మరి దాంటి నుంచి బయటపడేటువంటి మార్గం ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఇవాళ మనలో చాలా మందికి తెలియకుండానే డిప్రెషన్ అనేటువంటి మానసిక వ్యాధి వస్తుంది. ఇది నిదానంగా జీవితం పట్ల ఆసక్తిని తగ్గించేలా చేస్తుంది. ఎప్పుడైతే మనిషి ఆసక్తి తగ్గుతుందో మెల్లిగా తను తయారవ్వడం, అందంగా కనిపించడం, యాక్టివ్గా కనిపించడం, తనకు నచ్చింది చేయడం, మంచి ఫుడ్ తినడం అన్నీ మెల్లి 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 మెల్లిగా వదిలేస్తూ ఉంటారు. ఎందుకంటే మా డిప్రెషన్ అంటే ఇది ఏదో రోగము, మందులు ఒక్కటే పరిష్కారం కాదు. ఇది మష మనశ్శాంతిని తెచ్చేటువంటి ధ్యానం ద్వారా కూడా మనం దీని నుండి బయటపడవచ్చు. అయితే చాలామందికి తెలియదు అసలు మనం డిప్రెషన్లో ఉన్నామని కూడా వాళ్ళకి తెలియదు. డిప్రెషన్ అంటే ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి వాళ్ళల్లో? ఏ పనిలో ఆసక్తి లేకపోవడం, ఒంటరిగా ఉండాలనిపించడం, తనకి అంతకుముందు నచ్చే విషయాలు కూడా ఇప్పుడు తను ఎంజాయ్ చేయలేకపోవడం, భయం, అసహనం, నిరాశ, నిద్ర సమస్యలు, శరీరం బలం లేకపోవడం, ఆత్మహత్య ఆలోచనలు, ఇవన్నీ కూడా ఒక మనిషికి డిప్రెషన్ ఉన్నాయని చెప్తూ ఉంటుంది. అయితే ఇవి కనిపించగానే మనం ఏం చేయాలి? తక్షణం శరీరము, మైండ్ రెండింటిని హీలింగ్కి రెడీ చేసుకోవాలి మనం. అయితే ఈ ధ్యానం అనేది ఎలా ఉపయోగపడుతుంది, ఎలా సహాయపడుతుంది ఇవి డిప్రెషన్కి అంటే, మన మైండ్ మల్టిపుల్ ఆలోచనల్లో చిక్కుకుని ఉంటే మెల్లిగా డిప్రెషన్ పెరుగుతూ ఉంటుంది. అయితే ధ్యానం ద్వారా ఆలోచనల ఉధృతిని తగ్గించవచ్చు. మెదడులోని సెరటోనిన్, డోపమైన్ లాంటి హార్మోన్లు సక్రమంగా విడుదలవ్వడానికి ధ్యానం అనేది ఒక చక్కటి మార్గం. ఎప్పుడైతే ఈ హార్మోన్స్ విడుదలవుతాయో డిప్రెషన్ని కంట్రోల్ చేస్తాయి. హ్యాపీ హార్మోన్స్ ఇవి. సో మనిషిలో హ్యాపీనెస్ని పెంచుతాయి. శరీరము, మనస్సు, శ్వాస, చైతన్యము అన్నీ కూడా ఒక్క లైన్లోకి వస్తాయి. అయితే డిప్రెషన్ హీలింగ్ కోసము మూడు ధ్యాన పద్ధతులు నేను చెప్తాను మీకు. శ్వాస మీద ధ్యానం, శ్వాస ధ్యానం అంటూ ఉంటాం. కళ్ళు మూసుకొని శ్వాసను మెల్లగా తీసుకుంటూ నేను సురక్షితంగా ఉన్నాను అని మన మైండ్లో ఉంచుకుని ఊపిరి వదిలే వేళ నేను శాంతిగా ఉన్నాను అని భావిస్తూ ఉండండి. దీన్ని రోజుకి రెండు సార్లు ఒక ఐదు నిమిషాల పాటు పాటించండి. నేను సురక్షితంగా ఉన్నానంటూ గాలి తీసుకోండి, నేను శాంతిగా ఉన్నాను అంటూ గాలి వదిలేయండి. గాలి లోపలికి వెళ్ళడము, బయటికి రావడం మీద ధ్యాస పెట్టండి. మెల్లిగా వేరే ఆలోచనల మీద పోకుండా మీ మనస్సు సురక్షితం, శాంతిల మీద కేంద్రీకృతం అవుతుంది. మెల్లిగా డిప్రెషన్ తగ్గుతుంది. అలాగే నెక్స్ట్ విజువలైజేషన్, భయ నిర్మూలన ధ్యానం అంటారు దీన్ని. ఒక పచ్చటి ప్రకృతి మధ్యలో ఉన్నట్లు ఊహించుకోండి. లేదు అవకాశం ఉంటే వెళ్ళి పచ్చటి ప్రకృతిలో కూర్చోండి. మీరు పక్కనే ఉన్న నదిలోకి మీ భయాలన్నీ పోసేస్తున్నట్లుగా ఫీల్ అవ్వండి.
ప్రతి ఊపిరితో కొత్త జీవితం వస్తోంది అని భావించండి. అప్పుడు మీకు మెల్లిగా భయం తగ్గిపోయి అంత ఇన్నోవేటివ్గా, కొత్తగా, క్రియేటివ్గా నేను తయారవుతున్నాను, డిప్రెషన్ అంతా పోయింది అనేటువంటి భావం మీలో పెరుగుతుంది. నెక్స్ట్ లవింగ్ కైండ్నెస్ మెడిటేషన్ అంటాం దీన్ని, ప్రేమ ధ్యానం అని కూడా అంటాం. నాకు ప్రేమ కావాలి, ఎవరికైతే ప్రేమరాహిత్యం ఉంటుందో వాళ్ళే డిప్రెషన్లోకి వెళ్తారు. అయితే ఎవరో మనిషి మీద మన ప్రేమని, కేర్ని ఎప్పుడైతే పెట్టుకుంటామో నమ్మకంగా, ఖచ్చితంగా అది తొలగిపోతుంది. మనల్ని మనం ఎప్పుడైతే ప్రేమించుకుంటామో అప్పుడు ఆశ పెరుగుతుంది జీవితం మీద. నాకు ప్రేమ కావాలి, నేను ప్రేమని ఇవ్వగలను అనే ఫీలింగ్తో మొదట మీ మీద మీరు ప్రేమ చూపించుకోండి. ఎప్పుడైతే మనం ప్రేమిస్తామో, మనం ఎవరినన్నా ప్రేమించామనుకోండి, వాళ్ళు ఏమనుకుంటాం మనం, వాళ్ళు చక్కగా రెడీ అవ్వాలి, వాళ్ళకి నచ్చిన ఫుడ్ తీసుకెళ్ళి ఇవ్వాలి, వాళ్ళకి ఏది అవసరమో వాళ్ళకి ఆ గిఫ్ట్స్ ఇవ్వాలి, ఇలాంటివన్నీ ప్రయత్నం చేస్తూ ఉంటాం మనం. మరి మనల్ని మనమే ప్రేమించుకున్నప్పుడు ఏం చేస్తాం? మనం హ్యాపీగా ఉంటాం, మనం మంచిగా రెడీ అవుతాం, మనకు నచ్చినవి తింటాం, నచ్చినట్టు ఉండడానికి ప్రయత్నం చేస్తాం. కుటుంబము, ఫ్రెండ్స్, ఇవన్నీ సెకండరీ థింగ్స్. ఫస్ట్ మనం ఎప్పుడైతే మనల్ని మనం ప్రేమించుకుంటామో ఆటోమేటిక్గా యాక్టివ్ అయిపోతాం, హ్యాపీగా ఉంటాం, ఏది నచ్చుద్దో ఆ పని చేస్తుంటాం. నచ్చింది చేసినప్పుడు ఆటోమేటిక్గా డిప్రెషన్ అనేది మాయమైపోతుంది. ఆ తర్వాత కుటుంబానికి విలువ ఇవ్వండి, ఇంట్లో వ్యక్తులు అవసరమే, ప్రేమించండి. సోషల్గా ఉండడము, ఫ్రెండ్స్ ఉండడము ఇది అవసరమే. సో మనల్ని మనం ప్రేమించుకున్నప్పుడే మన దగ్గర ఉన్న ప్రేమని వేరే వాళ్ళకి ఇవ్వగలం, కానీ మన దగ్గరే ప్రేమ లేనప్పుడు మనం ఎవరిని ప్రేమించగలం? ఇది మీరు గుర్తించాలి. కాబట్టి ఈ ప్రేమను, మానవత్వాన్ని అది మళ్ళీ మీలో వెలిగిస్తుంది మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నప్పుడు. సో అలాగే అనేక రకాల ఆచరణ పద్ధతులు ఉంటాయి. డైలీ హీలింగ్ రొటీన్స్ అంటూ ఉంటాం. ఉదయం శ్వాస ధ్యానం చేయడం కానీ, మధ్యాహ్నము ఫీలింగ్ వాచింగ్ అంటే మన ఎమోషన్స్ని మనం గుర్తించడం, ఏం జరుగుతోంది ఈ రోజంతా, నేను ఎలా ఫీల్ అవుతున్నాను, వాళ్ళని చూస్తే ఎలా ఫీల్ అవుతున్నా, వీళ్ళని చూస్తే ఎలా ఫీల్ అవుతున్నా, ఇది గుర్తొస్తే ఏమవుతున్నా, అది గుర్తొస్తే ఎలా అవుతున్నాను, ఇలాంటి ఫీలింగ్ వాచింగ్ అంటాం దీన్ని మనం. ఇది చేయడం. రాత్రి లవింగ్ కైండ్నెస్ ధ్యానం అంటాం. పడుకునేప్పుడు మనల్ని మనం ప్రేమించుకోవాలి, మనం ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయాలి, మనం అందంగా ఉండడానికి ఏం చేయాలి, మనం యాక్టివ్గా ఉండడానికి ఏం చేయాలి, ఇవన్నీ ప్రయత్నం చేయడానికి రేపటి నుంచి నేను ఏం చేయాలి, నెక్స్ట్ సెకండ్ నుంచి నేను ఏం చేయాలని ఆలోచిస్తూ మనల్ని అవి ఇంప్రూవ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ మనం పడుకోవాలి. ప్రతిరోజు ఐదు నుంచి పది నిమిషాలు ధ్యానానికి కేటాయించాలి. ఒకే రోజు మార్పు రాదు, కానీ నిత్యం అభ్యాసం చేస్తున్నప్పుడు తప్పకుండా మీలో మార్పు వస్తుంది. మీరు కనుక డిప్రెషన్ ఫీల్ అవుతున్నట్టయితే ధైర్యంగా ముందుకెళ్ళండి. డిప్రెషన్ మీ తప్పు కాదు, కానీ దాన్ని పట్టుకొని ఏలాడడం మాత్రం మీ తప్పే. మీరు ఒక అద్భుతమైన జీవితం కోసం పుట్టారు. ఈ ధ్యానం మిమ్మల్ని మీరు ప్రేమించుకునేలాగా మంచి స్థితికి మిమ్మల్ని తీసుకెళ్తుంది. క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేయండి, మీలో డిప్రెషన్ మాయమైపోతుంది. మరి నేను చెప్పిన ఈ విషయాలు మీకు ఎలా అనిపించాయి? మీరు ఎప్పుడైనా డిప్రెషన్కి ఫీల్ అయ్యారా? ఎలాంటి వాటిని మీరు ఫాలో అయ్యి డిప్రెషన్ పోగొట్టుకున్నారు? ఇవన్నీ కూడా మీరు ఏదైనా సరే కింద కామెంట్ చేయండి. నమస్తే.